Welcome to Namaste News.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావాలని, జగ్గయ్యపేటలో శ్రీరామ్ రాజగోపాల్ భారీ మెజారిటీతో గెలవాలని వారి సతీమణి అమ్మాజీ లక్ష్మీనరసింహస్వామి వారికి కోరుకున్న మొక్కులను తీర్చారు. జగ్గయ్యపేటలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ గారి ఇంటి దగ్గర నుండి టిడిపి మహిళా కార్యకర్తలతో కలిసి వేదాద్రిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం వరకు పాదయాత్ర నిర్వహించారు. శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కుబడులను తీర్చుకున్నారు. ఈ సందర్భంగా అమ్మాజీ మాట్లాడుతూ భారతదేశానికి ఈ ఎన్నికలు ఆదర్శంగా నిలిచాయని అన్నారు. రాక్షస పాలనకు ప్రజలు ఓటుతోనే బుద్ధి చెప్పారని తెలిపారు. ప్రజలందరూ ఎంతో విజ్ఞతతో ఆలోచించి తెలుగుదేశం బిజెపి జనసేన పార్టీల కూటమి అభ్యర్థుల గెలుపు కోసం అండగా నిలిచారని వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో అన్ని వర్గాల వారికి సమన్యాయం జరుగుతుందని, సంక్షేమం అభివృద్ధి పథకాలు కూడా విజయవంతంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని పూర్తిస్థాయిలో అభివృద్ధి పథంలో నడిపించేందుకు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ఒక మంచి ప్రణాళికతో కృషి చేయనున్నారని ఆమె తెలిపారు.